Hello guys, welcome to another video. Welcome to WWE updates in Telugu. ఈ రోజు WWE Monday night రాలో WWE women's intercontinental champion belt ని అనౌన్స్ చేశారు యాడమ్ పీర్స్ గారు. ఓరి ఆయన ఓరి అమ్మో, ఎంత చక్కగా ఉంది బెల్ట్, అందంగా బ్యూటిఫుల్ గా ఉంది. ఓరి నాయన ఓరి అమ్మో, ఎవరు తీసుకుంటారో, ఏ ఉమెన్స్ తీసుకుంటారో చూడాలి మరి. ఈ రోజు WWE Monday night రాలో డబ్ల్యూడబ్ల్యూఈని మండేలా WWE world highway champion Gunther వస్తాడు. ఇక గుంతర్ వచ్చి రాగానే డేమియన్ ప్రీస్ట్ కూడా వచ్చేస్తాడు. డేమియన్ ప్రీస్ట్ వచ్చి రాగానే ఇక ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇక చూడు, గుంతర్ గానికి లేస్తుంది కోపం. గుంతర్ గానికి కోపం లేవంగానే మాటలు లేవు, మాట్లాడుకోవడా లేవు అనుకుంటా గుద్దుడు గుద్దేస్తాడు డేమియన్ ప్రీస్ట్ ని. చాలా అంటే చాలా డేంజరస్ గా కొట్టేస్తాడు. ఆ తర్వాత డేమియన్ ప్రీస్ట్ లేపి లేపి గుద్దేస్తాడు. ఆ తర్వాత టేబుల్ పైన పడేస్తాడు, టేబుల్ ఇరిగిపోతుంది. అది చాలా డేంజరస్ గా గుద్దుతాడు డేమియన్ ప్రీస్ట్ గుంతర్ గాన్ని. ఇక చూడు, టైటిల్ ఎత్తుకుంటాడు WWE world highway title ని. ఆ తర్వాత WWE Monday night లో ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది, 6 man tag team match. ఇక గుద్దుడు గుద్దుకుంటారు, చాలా అంటే చాలా డేంజరస్ గా ఒకరినొకరు నిజంగా ఒకరిని లేపి వాడిని గుద్దు వీడిని గుద్దు అనుకుంటా. ఇక చూడు, ఎగిరి ఎగిరి కొడతారా యప్ప. ఈ మ్యాచ్ లో అయితే చాలా అంటే చాలా డేంజరస్ గా గుద్దుతారు. ఆ తర్వాత ఈ మ్యాచ్ లో చాడ్ గేబుల్ టీం వాళ్ళు గెలుచుకుంటారు ఈ మ్యాచ్ ని. ఓరి నాయన ఓరి అమ్మో, వీడే గెలిపిస్తాడు, వానికి లేపి ఎత్తేస్తారు. ఇక ఆ తర్వాత WWE Monday night రాలో WWE inter continental championship match ఉంటుంది. ఓర్ నాయన, బ్రాన్ బ్రేకర్ వర్సెస్ కైసర్, వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓర్ నాయన ఓరి అమ్మో, ఏం గుద్దుకుంటారు అనుకుంటున్నావు, గూ మొత్తం పగిలిపోయేలా గుద్దుకుంటారు. ఇక చూడు, మంచిగా జరుగుతున్న మ్యాచ్ లోకి సేమస్ కూడా యాడ్ అయిపోతాడు. సేమస్ కూడా అటాక్ చేసేస్తాడు. చాలా అంటే చాలా డేంజరస్ గా గుద్దుడు గుద్దుకుంటారు. ఇక చూడు, ఆ తర్వాత WWE Monday night రాలో ఇక ఈ ముగ్గురు గొడవలు చూసి యాడమ్ పీర్స్ గారు వచ్చేస్తాడు. యాడమ్ పీర్స్ గారు వచ్చిన తర్వాత, ఒరే మీ ముగ్గురికి బలిసిందిరా ఈ రోజు, కాబట్టి మీ ముగ్గురు మధ్యలో మ్యాచ్ పెడుతున్న inter continental championship match, triple threat match ఆ WWE survivor series war game లో అని చెప్పేస్తాడు. ఆ తర్వాత కామ్ గా ముగ్గురు వెళ్ళిపోతారు. ఆ తర్వాత WWE world tag team championship match అవుతుంది. ఓర్ నైన్ ఓర్ ఏమో, వీళ్ళ నలుగురి మధ్యలో JD McDonagh and Finn Balor versus the Viking Raiders, వీళ్ళ నలుగురి మధ్యలో WWE world tag team championship match ఉంటుంది. చాలా అంటే చాలా డేంజరస్ గా మధ్యలో వీళ్ళిద్దరు వచ్చి ఈ మ్యాచ్ ని గెలిపిస్తారు. And still WWE world tag team champion JD McDonagh and Finn Balor వీళ్ళిద్దరే గెలిపిస్తారు, వాడొకడు వీడొకడు. ఆ తర్వాత న్యూ డే వర్సెస్ బక్కపానం అండ్ దొడ్డుపానం, వీళ్ళ నలుగురి మధ్యలో మ్యాచ్ ఉంటుంది. WWE Monday night లో గుద్దుడు గుద్ది ఈ మ్యాచ్ ని గెలుచుకుంటాడు బక్కపానం అండ్ దొడ్డుపానం. ఓరు నాయన ఓరి అమ్మో, వీళ్ళని ఓడించారు, న్యూ డేని ఓడిస్తారు ఎప్పో.
ఇక వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టి వాళ్ళు మాత్రం గెలుచుకొని వెళ్ళిపోయారు ఈ మ్యాచ్ ని. ఊరు ఊరియమ్మ. ఆ తర్వాత WWE Monday night రాలో ఇక దొడ్డు పానం వర్సెస్ బక్క పానం, వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ ఉంటది. నయా జాక్స్ వర్సెస్ ప్రియాంక బెల్లర్, వీళ్ళిద్దరి మధ్యలో మంచిగా మ్యాచ్ జరుగుతూ ఉంటే టిఫినీ ట్రాసెస్ వస్తుంది. టిఫినీ ట్రాసెస్ రాగానే ఇక బేలీ వచ్చి టిఫినీ ట్రాసెస్ ని గుద్దుడు గుద్దుతుంది. ఆ తర్వాత ఎగిరి దుంకి ఆమె పైన పడుతుంది. ఆ తర్వాత ఈ మ్యాచ్ ని గెలిపిస్తుంది బేలీ, ప్రియాంక బెల్లార్ని గెలిపిస్తుంది. ఇక చూడు, Sheamus versus Bron Breakker versus Kaiser versus WWE Intercontinental Championship match. ఇక WWE survivor series war game లో LA Knight versus Shinsuke Nakamura, వీళ్ళిద్దరి మధ్య WWE United State Championship match. ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు ఈ మ్యాచ్ లో. ఇక చూడు, సర్వైవర్ సిరీస్ వార్ గేమ్ లో 5 మ్యాచెస్ జరగబోతున్నాయి. చాలా అంటే చాలా డేంజరస్ మ్యాచెస్ ఈ మ్యాచెస్ లో. ఈ రోజు WWE Monday night రాలో బేలీ ప్రియాంక బెల్లార్ని కాపాడంగానే ఇక జాడే కార్గిల్ ని ఇంజూర్డ్ అవ్వడంతో జాడే కార్గిల్ స్థానంలో బేలీని యాడ్ చేశారు. మ్యాచ్ మాత్రం అదిరిపోతుంది, చూడవలసిన మ్యాచ్ ఇది. అసలు మెయిన్ చూడవలసిన మ్యాచ్ ఇది. WWE survivor series war game లో ఓరి నాయన ఓరి అమ్మో, ఈ మ్యాచ్ కోసం నేనైతే నిద్రనే పోనప్ప. నిజంగా చాలా అంటే చాలా డేంజరస్ మ్యాచ్ ఇది. The OG Bloodline versus the new Bloodline, చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ జరగబోతుంది సర్వైవర్ సిరీస్ వార్ గేమ్ లో. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Love you guys.